యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో సిపిఐ పదమూడవ మండల మహాసభ మండల కేంద్రంలోని వాసవి గార్డెన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా సిపిఐ కార్యదర్శి గోదా శ్రీరాములు, జిల్లా రైతు సంఘం కార్యదర్శి కొల్లు రాజయ్యలు హాజరై అమరవీరుల స్తూపం వద్ద జెండాను ఆవిష్కరణ గావించి అనంతరం ర్యాలీ తీశారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో సిపిఐ పదమూడవ మండల మహాసభ మండల కేంద్రంలోని వాసవి గార్డెన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా సిపిఐ కార్యదర్శి గోదా శ్రీరాములు, జిల్లా రైతు సంఘం కార్యదర్శి కొల్లు రాజయ్యలు హాజరై అమరవీరుల స్తూపం వద్ద జెండాను ఆవిష్కరణ గావించి అనంతరం ర్యాలీ తీశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాటి నుండి నేటి వరకు బడుగు బలహీన వర్గాల పేదవారికి కార్మిక ఘర్షణకు హక్కుల సాధన కోసం పోరాటం చేసిన ఏకైక పార్టీ సిపిఐ అని గోదా శ్రీరాములు అన్నారు. నేడు జరుగుతున్న ఈ మండల సమావేశంలో ఉన్న పార్టీ కార్యకర్తలు పార్టీకి అనుసంధానంగా పార్టీ మేలు కోరి పనిచేస్తున్న వారేనని, ఇలాంటి వారు ఉన్నంతకాలం కమ్యూనిస్టు పార్టీ బతికి ఉంటుందని అన్నారు. ఈ ప్రాంతంలో దేవాదుల కాలువ పనులు పూర్తి చేసిన ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని, మధ్యలో పెండింగ్లో ఉన్న రఘునాథ్ పెళ్లి వద్ద ఉన్న దేవాదుల కాల్వ పనులు పూర్తి చేసి గుండాల మండలానికి నీళ్లు ఇవ్వవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహాయ కార్యదర్శి why Damodar Reddy, B Satyanarayana, C P I జిల్లా కార్యవర్గ సభ్యులు కె కృష్ణ, బి జంగమ్మ, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు ఆదే సాయిలు, మండల నూతన కార్యదర్శి అనంతుల రామచంద్రయ్య, సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
మరి మన గుండాల మండలంలో హెడ్ మండల హెడ్ క్వార్టర్ కాబట్టి ఈ హెడ్ క్వార్టర్లో మనకు పార్టీ ఆఫీస్ ఉండాలనే ఉద్దేశంతో కామ్రేడ్ కీర్తిశేషులు గుర్రం యాదగిరిరెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారు పట్టుబట్టి మీరంతా ఏం చేస్తున్నారంటే మేము ఆ రోజు వచ్చి అందరిని నిలబడి రాళ్ళు వేయించి గద్దె కట్టించి ఆ తర్వాత మండల వ్యవస్థ కాపురం మరి కామ్రేడు ఇక్కడ సహాయ కార్యదర్శి, ప్రజాపక్షం విలేకరు రిపోర్టరు మరి వారు ఎమ్మడి కార్యక్రమం మరి కమ్యూనిస్ట్ పార్టీ ముందు తీసుకోవడానికి సహాయ కృషి చేస్తారు. దానికి మా సహకారం తప్పకుండా ఉంటుంది. మరి అందరం సహకరించి ఎటువంటి మన మండల హెడ్ క్వార్టర్లో పార్టీ ఆఫీస్ కట్టుకోవడం కొరకు మీరు అంతా సహకరించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా మన భువనగిరి జిల్లాలో ఏ ఏ గ్రామంలో ఉందో లేదో కానీ అనంతరంలో పార్టీ ఆఫీస్ కట్టాలని పట్టుదలతోటి నేను సర్పంచ్ ఉన్నప్పుడు మూడు గుంటల భూమి కొని మరి ఈనాడు ఆడ ఉంటే ఆ ఉన్న జాగాను వాళ్ళు వీళ్ళు అన్యాయంగా ఆక్రమించుకుంటున్న ఉద్దేశంతో పంచాయతీ చేసి కొట్లాడి చేసైనా ఉన్న జాగాల ఆడ మూడు గుంటలు కానీ గుంటన్నర మిగిలింది. ఆ జాగా కూడా ఆక్రమించుకుంటారనే ఉద్దేశంతో కష్టపడి మరి ఆడ ఆ బిల్డింగ్ కట్టడానికి బిల్డింగ్ లేదు మాపేయడం జరిగింది. ఇంకా సగం పని పూర్తి ఉంది, అది పూర్తి చేసుకున్నాం. ఇది కూడా కట్టుకోవడానికి నా సహకారం ఉంటుంది. నన్ను ఉపయోగించుకొని మండల సెక్రటరీ గారు కొద్దిగా బాధ్యత తీసుకొని మరి రమ్మంటే ఎక్కడికి వస్తాం. ఈ తప్పకుండా ఆ భవన నిర్మాణం కొరకు నా వంతు సహకారం ఉంటుందని నేను మీ అందరి ముందు చెప్తూ సెలవుస్తున్నాను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, జిందాబాద్ జిందాబాద్ సిపిఐ, సిపిఐ, సిపిఐ.